వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలో పలు గ్రామాలకు సంబంధించిన CC రోడ్ నిర్మాణ పనుల శిలాఫలకాన్ని MLA రేవూరి ప్రకాశరెడ్డి ఆవిష్కరించారు. కానీ గ్రామ పంచాయతీలో సర్పంచులు లేకపోవడంతో అంగడి ఫండ్స్ నుంచి రోడ్డు నిర్మాణం చేస్తామని MLA చెప్పడంతో 5 గ్రామాల స్పెషల్ అధికారులు గ్రామ పంచాయతీ గ్రామసభ తీర్మానం కోసం ఎదురు చూస్తున్నారు. బీబీనగర్ మండలం పడమటి సోమారం గ్రామంలో MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి లింగ బసవేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం సీజీఎఫ్ గ్రాంట్ ద్వారా మంజూరైన 50 లక్షల రూపాయలు, హెచ్ఎండిఏ నిధులు 50 లక్షలు, డిఎంఎఫ్ 10 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
కొట్టు కొట్టు జాతీయ జెండా లేడా తెస్తారు ఉష్క
ఇప్పుడు ఇదంటే డస్ట్ తోటే కట్టింది.
డస్ట్ తోటి కట్టవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
మనకు అదే.
నీకు ప్లాస్టరింగ్కే శాండ్ వాడండి. డస్ట్ అంటే అది దీని ఏమంటాము మన రోబో శాండ్ అంటారు. అంటే అది ఆల్మోస్ట్ శాండ్ ఎంత ఉంటుందో అంతే గట్టిగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. హైదరాబాద్లో పెద్ద పెద్ద కోట్లకు విలువ చేసే బిల్డింగ్లు కూడా రోబో శాండ్ తోటి వాడతారు. మేము కూడా అది చేస్తున్నాం, తప్పలేదన్నా. ఇది ఎంత గట్టిగా ఉంటుందో అది అంతే గట్టిగా ఉంటుంది. మీరు కూడా బేస్మెంట్లు ఎక్కువ లేపకుండ్రి, లేపితే ఓ 50,000 ఖర్చు ఎక్కువ అవుతుంది నీకు. 2 మెట్లు ఎక్కువ అవుతాయి, 2 మెట్లు ఎక్కువ అవుతాయి, రోజు నీకు కాళ్ళు వస్తాయి మళ్ళీ. అన్ని సరిగా చూసుకోరు, ఖర్చు ఎందుకు పెట్టాలి. ఇంకోటి ఏమవుతుంది, మెట్లు రోడ్లకు పోతాయి మళ్ళీ.
మాకు అక్కడ ఒక స్తంభం ఇబ్బంది ఉంది.
అది చేస్తాం చేస్తాం.